హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. చాలా రోజులైందండి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో చేసి, అందుకని చెప్పేసి ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. మన భీమవరం మెంటేవారి తోటలో పాండురంగ స్వామి ఆలయం అలాగే విజయ గణపతి ఆలయాలను భక్తులు దాతలు సహకారంతో ఆలయాలను పునర్నిర్మాణం చేశారండి. దానిలో భాగంగా మా ఫ్యామిలీకి అంటే మేము అలాగే మా మరిది గారు వాళ్ళు కూడా వినాయకునికి వెండి కిరీటం సమర్పించే భాగ్యం మాకు లభించింది. ఆలయం ప్రారంభోత్సవాలు అయితే లాస్ట్ మంతే జరిగాయండి. కానీ కిరీటం తయారవడానికి టైం పట్టినందుకు మేము మొన్న అనగా తొలి ఏకాదశి రోజున తొలి పూజలు అందుకునే స్వామి వినాయకునికి కిరీటాన్ని బంధువులు, స్నేహితులు, భక్తుల సమక్షంలో ఆలయ కమిటీ వారికి కిరీటాన్ని అందజేయడం జరిగిందండి. పంతులు గారి చేతుల మీదుగా ఆ కిరీటాన్ని స్వామివారికి అలంకరించారు. అది చూడడానికి మాకు రెండు కళ్ళు సరిపోలేదండి. స్వామివారికి కిరీటాన్ని అలంకరించగానే చాలా అందంగా అనిపించింది. ఇదంతా ఆ స్వామి అనుగ్రహం, గణపతి అనుగ్రహం లేనిదే ఇలా చేయడం అయితే అవ్వదు కదా. స్వామి మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించారని అనుకుంటున్నాము.
నాము. తర్వాత పంతులు గారు ప్రత్యేక.
పూజలు చేసి మాకు మా కుటుంబానికి వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. తర్వాత మా పేరెంట్స్ అలాగే పెద్దలు అందరూ కూడా ఆశీర్వాదాలు ఇచ్చారు. తొలి ఏకాదశి రోజున ఈ కార్యక్రమాన్ని జరిపించడం మాకు మనసుకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ వీడియోని మీతో షేర్ చేయడం ఇంకా ఆనందంగా అనిపించింది. ఒక మంచి జ్ఞాపకంగా మాకు కూడా ఈ వీడియో ఉంటుందని ఇలా పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. స్వామి అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. ఆ గణేశుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో మనందరం పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.
జై బోలో గణేష్ మహారాజ్ కి. తస్మాత్ కార్యభావేన రక్ష రక్ష మహేశ్వర గణాధిప. దూరంగా చంద్రధారయామి, చారంధారయామి, విన్యసాయామి, గానసామి, దృశ్యం దర్శయామి, సమస్త భక్తోపచార శక్తోపచార దైవోపచార రాజోపచార పూజ సమర్పయామి. గానసాయామి, దృశ్యం దర్శయామి, సమస్త భక్తోపచార శక్తోపచార దైవోపచార రాజోపచార పూజ సమర్పయామి. ఏతత్
దేవాయ దేవా దేవా దేవో మే శమనస్య మానో శమనస్య మానో మే మే శమనస్య మానో దేవ దేవా దేవా దేవ దేవ దేవా దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాయోగ్యం దీర్ఘమాయు అగ్ని వసగర్భ విష్ణు శ్రీమాన్
ఆదిత్యాయ ఆదిత్యాయ వదేజో భవ బ్రహ్మరాయురాయుర్భవ
ధాన్యం ధనం దశం బహుమతరామం సర్వమత్సరం దీర్ఘమాయు.
సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమాన శోభన శోభమాన.
శోభన శోభమాన కళ్యాణ.
పరిపూర్ణమాయుష్యమస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. శ్రీ విజయ గణపతి స్వామి దేవతానుగ్రహ ప్రాయుక్త ద్వారా ప్రసాద ద్వారా ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. పాండురంగ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అన్యోన్య దాంపత్య సుఖదేవ సిద్ధిరస్తు. శతమానం భవతి సదాయు పురుష శతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. నూతనం రసమాన శోభన శోభమాన కళ్యాణ.
అవును.
సమ్రాజ్యం ఎక్కడ? సమస్త సన్మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు. నిత్య మంగళాని భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. మీకైనా పెద్దవాళ్ళు చూసి ఒకసారి దండం పెట్టుకుంటారా? లోకా సమస్త సుఖినో భవంతు.